Audio Jungle.
ఎన్నికల ముందు అమలుగాని హామీలను గుప్పించి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు పరచాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చిలక అనిల్ కుమార్ డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని గాయత్రి థియేటర్ దగ్గర తన క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణం కోసం పాటుపడతానని, నియోజకవర్గంలో బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెస్తానన్నారు. ప్రస్తుతం దేశ పరిస్థితి, రాష్ట్ర పరిస్థితులు బాగాలేవని, దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకత అవసరమన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదాలోకి రాబోతుందని, వైఎస్ఆర్సీపీ పని అయిపోయిందని, షర్మిల నాయకత్వంలో పనిచేయడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు కాంగ్రెస్లోకి రాబోతున్నారని తెలిపారు. కార్యక్రమంలో రువల సీను తదితరులు పాల్గొన్నారు.
పాలెం నుంచి సమన్వయకర్తగా నన్ను నియమించినందుకు ముందుగా మా రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలికి షర్మిల మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అడిషనల్గా ఎర్రగొండపాలెం నుంచి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎస్సీ సెల్ ప్రెసిడెంట్గా నన్ను అదనంగా నియమించి ఇంకొంచెం ఎర్రగొండపాలెం పేరుని ఇంకొంచెం మంచి స్థాయిలో పెట్టినందుకు మళ్ళీ ఎర్రగొండపాలెం నుంచి ప్రత్యేకంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల మేడంకి ధన్యవాదాలు. ఎంత రాష్ట్రంలో వెళ్ళినా కూడా నేను పుట్టిన ప్రాంతం కాబట్టి ఎర్రగొండపాలెంకి ఇన్ఛార్జిగా ఉండమని మేడం గారు నన్ను అడిగారు, నేను కూడా రిక్వెస్ట్ చేశాను. సో నా ప్రాంత మీద ఉన్న ప్రేమతో రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి కొత్త కమిటీలు బూత్ లెవెల్ నుంచి నిర్మాణం చేసుకుంటూ పార్టీని రానున్న రోజుల్లో ఎర్రగొండపాలెంలో గెలిచేలాగా ప్రయత్నం వంద శాతం చే చేయాలన్న ఉద్దేశంతో పనిచేస్తూ జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకత రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎంత ఉందనేది సాధారణ ప్రజల నుంచి మొన్న ఎన్నికల్లో కూడా నిరూపించడం జరిగింది. సో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేసేందుకు కూడా మేడంతో పాటు మేమందరం కూడా నియోజకవర్గ సమన్వయకర్తలుగా వంద శాతం పనిచేయాలనుకున్నాం. దానికి ప్రజా సమస్యల పట్ల నియోజకవర్గంలో ఎప్పుడు అందుబాటులో ఉండి సరైన నాయకత్వంతో మేమందరం ప్రజల పక్షాన్ని నిలబడి తర్వాత మాకు నాయకత్వం వాళ్ళు ఇవ్వాలని కోరుకుంటున్నాం కాబట్టి మేము పనిచేస్తూ దానికి మీడియా మిత్రులు వంద శాతం మా సహకరించి ప్రజల పక్షాన పోరాడుతున్నప్పుడు మీ అందరి సహకారం ఉంచి ప్రజల సమస్యల్ని ఇంకా ఎత్తి చూపే విధంగా మీ మీ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందుకే ఈరోజు ఆహ్వానించడం జరిగింది. Thank you, thank you very much.